Hello all, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ షాప్ స్టైల్లో క్రంచీ అండ్ పర్ఫెక్ట్ nuvvula chikki. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని నువ్వుల్ని వేసుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ నువ్వులు తీసుకున్నాను. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈవెన్గా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, లేకపోతే నువ్వులు మంచిగా ఫ్రై అవ్వవు. నువ్వులు మన రెగ్యులర్ డైట్లో యాడ్ చేసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. నువ్వుల్లో calcium, iron, magnesium, phosphorus, fibre చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ చిక్కీ ఎనర్జీ బూస్టర్ లాగా పనిచేస్తుంది. నువ్వులు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు బెల్లం వేసుకొని కరిగించుకోవాలి. నువ్వులు క్వాంటిటీ ఎంత తీసుకున్నామో సేమ్ అదే క్వాంటిటీలో బెల్లం తీసుకొని కరిగించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం కరిగించేసుకోవాలి. పాకం మొత్తం దగ్గరకు వచ్చే వరకు కలుపుతూ అలా కరిగించుకోవాలి బెల్లాన్ని. పాకం గట్టి పాకం రావాలి. ఇప్పుడు ఫ్లేవర్ కోసం ఏలకుల పొడి వేసుకున్నా. పాకం దగ్గర పడడానికి eight to ten minutes time అయితే పట్టింది నాకు. చూడండి, పాకం అయితే వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న నువ్వులను యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. మొత్తం మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక బటర్ పేపర్ పైన స్ప్రెడ్ చేసుకోవాలి దీన్ని. బటర్ పేపర్ లేకపోతే వెజిటేబుల్ చాపింగ్ బోర్డ్ పైన నెయ్యి రాసుకొని ఇప్పుడు ఈ నువ్వులని స్ప్రెడ్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు నువ్వులని మంచిగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి, లేకపోతే పాకం గట్టి పడుతుంది. మొత్తం అలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చపాతీ రోలర్కి నెయ్యి రాసుకొని ఈవెన్గా రోల్ చేసుకోవాలి. నువ్వులు మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చపాతీ రోలర్కి నెయ్యి రాసుకొని అలా ఈవెన్గా రోల్ చేసుకోవాలి.
ఈవెన్గా రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నా చిక్కీని. ఇది వేడిగా ఉన్నప్పుడే కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని చల్లారిన తర్వాత తీసేసుకుంటే ఈజీగా విడిపోతాయి చిక్కీ. చిక్కీ రెడీ అయిపోయింది. ఈ మెజర్మెంట్స్తో మీరు కూడా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మిగిలిన నువ్వులతో నేను కొన్ని నువ్వుల ఉండలు రెడీ చేస్తున్నా. నువ్వుల ఉండలు కూడా సేమ్ ప్రాసెస్ కదా. అంతే అండి, ఎంతో హెల్దీ అండ్ టేస్టీగా nuvvula chikki అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చల్లారిన తర్వాత చిక్కీని సపరేట్ చేసుకుంటే ఈజీగా బ్రేక్ అయిపోతాయి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన వీడియోస్ like చేసి, share చేసి, subscribe చేయండి. హై ఫైబర్ ఉంటుంది కాబట్టి డైజెషన్ కూడా ఇంప్రూవ్ చేస్తుంది. ఈ చిక్కీ తీసుకోవడం వల్ల ఆడవాళ్ళకు కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. Thanks for watching. మళ్ళీ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. Bye bye, keep supporting.
చూపా బాగుందా? చూపా బాగుందా చిక్కీ?